కొత్తపల్లి హవేలీ మండలంలోని ఖాజీపూర్ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన కోట్లాది రూపాయల విలువ చేసే 55 ఎకరాల భూమిని కబ్జాదారుల నుండి స్వాధీనం చేసుకోవడంలో ఆలస్యం చేయవద్దు అని ఎంఐఎం కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుసేన్ అన్నారు. సోమవారం కరీంనగర్ పర్యటనకు వచ్చిన వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుసేన్ కి గులాం అహ్మద్ వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా గులాం అహ్మద్ మాట్లాడుతూ 2016లో ఎంఐఎం అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గతంలో అన్యాక్రాంతమైన ఖాజీపూర్ వక్ఫ్ భూమిని విచారణ జరిపి స్వాధీనం చేసుకోవాలి అని లెటర్ ఇచ్చిన నేపథ్యంలో విచారణ పూర్తయినప్పటికీ అట్టి భూమిని స్వాధీనాన్ని ఆచరణలో అమలు చేయాలి అని కోరారు. వర్క్స్ యాక్ట్ 1990 గెజిట్ ప్రకారం ఖాజీపూర్ రెవెన్యూ పరిధిలో 122, 126, 129, 154, 171 సర్వే నెంబర్లలో 55 ఎకరాల 22 గుంటల భూమి వక్ఫ్ బోర్డుదేనని తేలిందన్నారు.